వ్రితి అగర్వాల్ ఈ మధ్య కాలంలో స్విమ్మింగ్ పోటీల్లో తరచుగా వినిపిస్తున్న పేరు. పద్దెనిమిదేళ్లకే జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో పతకాలు సాధిస్తూ ఔరా అనిపిస్తోంది. ఏషియన్ గేమ్స్ సహా ఖేలో ఇండియా యూత్ గేమ్స్ సహా మరెన్నో పోటీల్లో పాల్గొని సత్తా చాటింది. ఇప్పుడు తన ధ్యాసంతా ఒలింపిక్స్లో స్వర్ణ పతకంపైనే అంటోందా యువ స్విమ్మర్. మరి వ్రితి అగర్వాల్ స్విమ్మింగ్ జర్నీ ఎలా ప్రారంభమైంది, భవిష్యత్ లక్ష్యాలేంటో ఈ కథనంలో తెలుసుకుందాం.
చిన్నప్పటినుంచి స్విమ్మింగ్ పై ఉన్న ఆసక్తే ఈ యువతికి గొప్ప పేరు తెచ్చిపెట్టింది. అద్భుతమైన ప్రదర్శనతో ప్రత్యర్థులను ఓడిస్తూ గెలుపు తన సొంతం చేసుకోవడంలో దిట్ట ఈ అమ్మాయి. తొమ్మిదేళ్ల ప్రాయంలోనే స్విమ్మింగ్ వైపు అడుగులేసి పద్దెనిమిదేళ్లకే జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో పతకాలు సాధించి ఔరా అనిపిస్తోంది. అంతేనా, ఆసియా గేమ్స్ కు తెలంగాణ నుంచి వెళ్లిన మహిళా స్విమ్మర్గా రికార్డులకెక్కింది. హైదరాబాద్లో పుట్టి పెరిగిన ఈ యువ టాలెంటెడ్ స్విమ్మర్ పేరు వ్రితి అగర్వాల్. ఇంటర్ పూర్తి చేసింది. తండ్రి వినీత్ అగర్వాల్, తల్లి ప్రీతి, సోదరి ఇషి కూడా అక్క వృతితో పాటే స్విమ్మింగ్ శిక్షణ తీసుకుంటోంది. వృతి సాధన కోసం తండ్రి వినీత్ తమ నివాసాన్ని గచ్చిబౌలి నుంచి మేడ్చల్ జిల్లా బౌరంపేటకు మార్చారు. కుమార్తె ఆశయం కోసం ఇరవై కిలోమీటర్లు ఆఫీసుకు వెళ్లి వస్తున్నారు. తల్లి ప్రీతి కూడా ఫార్మా కంపెనీలో ఉద్యోగాన్ని వదిలేసి కుమార్తెకు సాయంగా ఉంటోంది. రెండు వేల పదిహేనులో పుల్లెల గోపీచంద్ అకాడమీలో శిక్షణ సమయంలో వ్రితి అగర్వాల్ ప్రతిభను కోచ్ జాన్ సిద్దికీ గుర్తించారు. ఆమెను ప్రొఫెషనల్ స్విమ్మింగ్ వైపు కోచ్ అడుగులు వేయించారు. తర్వాత బౌరంపేటలో సిద్దికీ ఏర్పాటు చేసిన జియోన్ స్పోర్ట్స్ అకాడమీలో చేరిన వృతి జాన్ వద్ద స్విమ్మింగ్ మెలకువలు నేర్చుకుంది. ఆ తర్వాత వెనక్కి చూసుకోలేదు ఈ యువ స్విమ్మర్.
నేను వృత్తి అగర్వాల్. నేను ఎయిటీన్ ఇయర్స్ ఓల్డ్. నేను నైన్ ఇయర్స్ నుంచి స్విమ్మింగ్ చేస్తున్నాను. నేను ట్వ ఓబుల్ రెడ్డితో ట్వెల్త్ పాస్ ఉన్నాను. When I told my parents నాకు స్విమ్మింగ్లో ఇంట్రెస్ట్ ఉంది, అప్పటి నుంచే నా పేరెంట్స్ నాకు చాలా సపోర్ట్ చేస్తారు. నేను first Gopichand academy summer camp బ్యాచ్లో జాన్ సార్ని కలిశాను. వారే నా టాలెంట్ చూసి నన్ను ప్రొఫెషనల్ స్విమ్మింగ్ కోసం పుష్ చేశారు.
Last year junior nationals August twenty twenty త్రీలో అది నా చాలా హ్యాపీయెస్ట్ కాంపిటీషన్. అక్కడ నాకు నాలుగు గోల్డ్ మెడల్స్ ఇంకా ఒకటి సిల్వర్ మెడల్ వచ్చింది. నాకు బెస్ట్ స్విమ్మర్ అవార్డ్ కూడా వచ్చింది గ్రూప్ వన్ గర్ల్స్లో.
శిక్షణ ప్రారంభించిన రెండేళ్లలోనే వ్రితి స్విమ్మింగ్లో ఆరితేరింది. రెండు వేల ఇరవై ఒకటిలో జూనియర్ నేషనల్ ఆక్వాటిక్ ఛాంపియన్షిప్లో ఎనిమిది వందలు, పదిహేను వందల మీటర్లలో ఫ్రీ స్టైల్లో స్వర్ణ పతకాలు, నాలుగు వందల మీటర్ల ఈవెంట్లో రజత పతకం కైవసం చేసుకుంది. రెండు వేల ఇరవై మూడు ఖేలో ఇండియా యూత్ గేమ్స్ లో ఐదు స్వర్ణ పతకాలు సహా జాతీయ స్విమ్మింగ్ ఛాంపియన్షిప్లో బెస్ట్ స్విమ్మర్గా అవార్డు అందుకుని అందరి దృష్టిని ఆకర్షించింది. ఇటీవల కర్ణాటక మంగళూరులో జరిగిన డెబ్బై ఏడవ సీనియర్ నేషనల్ ఆక్వాటిక్ ఛాంపియన్షిప్లో నాలుగు వందల మీటర్ల ఫ్రీ స్టైల్ స్విమ్మింగ్ లో స్వల్ప వ్యవధిలో పసిడి పతకం చేజారి రజతం సొంతం చేసుకుంది.
నా కోచ్ జాన్సన్ నాకు చాలా సపోర్ట్ చేశారు. తను నా బేసిక్స్ ఇంప్రూవ్ చేశారు. ఇంకా నా he gave me tactics to use in my competitions. ఆ టాక్టిక్స్ చాలా యూస్ఫుల్ అయింది. Because of him I was able to get medals in nationals and I qualified for Asian Games.
My name is John Siddiqui and I'm the head coach for Zion Sports Academy. Vritti has been with me for the last like nine years now. When she was nine, she was here. Now she's eighteen. Performance has been very good. This year she made one more record, though she stood second, but she broke the record in four hundred freestyle. Going to the Olympics is a totally different mindset. Yes, she's a hard worker. She's been doing very well, and maybe in the future, yeah.
స్విమ్మర్కు ఉండాల్సిన ప్రధాన లక్షణం టైమింగ్, డైట్, ఫిట్నెస్. వీటిలో వ్రితి అగర్వాల్ ఎంతో ఖచ్చితంగా ఉంటుందని ఫిట్నెస్ కోచ్ సంతోష్ చెబుతున్నారు. డైట్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటూ ఇతరులకు ఆదర్శంగా నిలుస్తోందన్నారు.
నా ఫిట్నెస్ కోచ్ కూడా చాలా సపోర్ట్ చేశారు. He took care of my diet and my physical fitness and all. Any minute um, problems I had, he was able to correct them.
నా పేరు సాయి సంతోష్ సంద్రి. I'm an strength and conditioning coach for Vritti Agarwal. So తన స్ట్రెంగ్త్ మాత్రం చాలా బిల్డప్ చేసింది. ఫస్ట్ థింగ్ స్విమ్మర్స్ కావాల్సినది discipline and punctuality. Then food is the main thing. Seventy percent of diet బాడీలో, fitness is only thirty percent. తను she was very into that. తను చాలా ఫుడ్ కంట్రోల్ చేసేది.
చిన్న వయసులోనే స్విమ్మింగ్ పై మక్కువ పెంచుకుని అద్భుత విజయాలు సాధిస్తోన్న వ్రితి అగర్వాల్ చదువులోనూ ఎప్పుడూ ముందే ఉంటోంది. రెండింటినీ సమప్రాధాన్యమిస్తూ తన కెరియర్కు బంగారు బాటలు వేసుకుంటోంది. కాగా ఒలింపిక్స్ లో బంగారు పతకం సాధించడమే తన లక్ష్యమని ఈ యువ స్విమ్మర్ చెబుతోంది.
స్విమ్మింగ్ ఇంకా స్టడీస్ రెండు నేను మేనేజ్ చేశాను. నా టెన్త్ బోర్డ్స్లో నాకు నైంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చింది అండ్ ట్వెల్త్లో నైంటీ పర్సెంట్ వచ్చింది. నేను లెవెన్ ట్వెల్త్లో కామర్స్ తీసుకున్నాను. నా స్విమ్మింగ్ కూడా ఏమో ఎఫెక్ట్ అవ్వలేదు and studies also I got good marks. నా మదర్ అండ్ ఫాదర్ నా కోసం చాలా సాక్రిఫైసెస్ చేశారు. All the national medals I got and I participated in international competitions, వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు. నా goal twenty twenty six Asian గేమ్స్లో మెడల్ తీసుకురావాలి, ఇంకా ఇండియా కోసం ఒలింపిక్స్లో కూడా మెడల్ తీసుకురావాలి.
వ్రితి కోసం తాము చేసింది చాలా తక్కువని, తన విజయాలు ఎంతో సంతోషాన్నిస్తున్నట్లు తల్లి ప్రీతి చెబుతున్నారు. తమ కుటుంబంలో క్రీడాకారులు ఎవరూ లేరని, దాంతో వ్రితి ఇష్టానికి అడ్డు చెప్పలేదన్నారు. చిన్న వయసులో జాతీయ, అంతర్జాతీయ పతకాలు సాధించడం ఎంతో గర్వంగా ఉందని చెబుతోంది.
When she has showed interest, I found uh, no one from our family is in sports. So when she showed little interest, and uh, I found this more adventurous to be with her, to support her. And it's a learning curve, not for her, even for us as a parent. So I think she has fulfilled all the dreams, and we wish her that it's still, it's, it's still a journey, and she has to achieve many more uh, laurels for the country.
ఓవైపు స్విమ్మింగ్లో, మరోవైపు చదువులో ప్రతిభ కనబరుస్తోన్న వ్రితి అగర్వాల్ భవిష్యత్తులో ఒలింపిక్స్ పతకం సాధించాలనే కలను నిజం చేసుకోవాలనే ధ్యేయంతో ముందుకు సాగుతోంది.